సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ పట్టణంలో ఎంఈఓ ఆఫీస్కి కూతవేటు దూరంలో ఉన్నటువంటి ఇండస్ ఇంటర్నేషనల్ స్కూల్ పేరుతో, అంటే విద్యా సంవత్సరం పూర్తి కాకముందే రాబోయే విద్యా సంవత్సరానికి ముందస్తుగా అడ్మిషన్లు తీసుకోవడమే కాకుండా పాఠ్య పుస్తకాలు అమ్మడం చాలా దారుణం. ఎందుకంటే విద్యార్థుల తల్లిదండ్రులారా, మీరు ఒక్కసారి ఆలోచించండి. ఈ యొక్క పాఠశాలలు విద్యార్థులకి చదువు చెప్పే ఉద్దేశం కాకుండా విద్యాకు చట్టంలో ఉన్నటువంటి నిబంధనలు పూర్తిగా ఉల్లంఘిస్తూ ఈరోజు వాళ్ళ వ్యాపార ఉద్దేశంతో వ్యాపార లాభార్జనే ధ్యేయంగా ఈరోజు ఆ పాఠశాల పరిస్థితి ఉంది. మేము గతంలో కూడా విద్య మండల విద్యాధికారికి కానీ జిల్లా విద్యాధికారి కానీ మేము ముందస్తుగా ఎన్నో వినతి పత్రాలు అందజేసినాం. ఇప్పటికీ వాళ్ళు స్పందించిన పాపన పోలేదు. అదేవిధంగా ప్రూఫులతో సహా చైతన్య నారాయణలో ముందస్తు అడ్మిషన్లు చేస్తారని చెప్పేసి మేము ఎన్నో రిప్రజెంటేషన్లు ఇచ్చినాం. ఇప్పటి వరకు ఒక్కదాని మీద స్పందించిన పాపన పోలేదు. ఈరోజు చూసుకున్నట్లయితే జహీరాబాద్ పట్టణంలో ఏదైతే ఇండస్ స్కూల్లో మీరు ముందస్తు అడ్మిషన్లే కాకుండా ముందస్తు పుస్తకాలు కూడా అమ్మడాన్ని మీ ఎంఈఓ గారు సీజ్ చేయడం జరిగింది. పాఠశాలలో ఎంఈఓ సీజ్ చేయడమే కాకుండా పాఠశాలపై తగు చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ఏఐఎస్ఎఫ్ సంగారెడ్డి జిల్లా పక్షాన మేము తెలియజేస్తా ఉన్నాం.